2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఎంత అరాచకంగా మారిందో నిన్న నీతి ఆయోగ్ అనే ఒక సంస్థ రిలీజ్ చేసిన ఈ ఇండెక్స్ చూస్తే అర్థమవుతుంది. ఒకసారి ఈ ఇండెక్స్ చూడండి. సో భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కలిపి పరమ చెత్త ప్లేస్లో పంజాబ్ ఉంటే సెకండ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉందన్నమాట. సో 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఎలా కుప్పకూలిపోయిందో మనకు అర్థమవుతుంది. ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి? మంచి ఎక్సర్సైజ్ చేయాలి, మంచి ఫుడ్ తినాలి. అలానే రాష్ట్రం యొక్క ఆర్థిక ఆరోగ్యం బాగుండాలంటే మంచి పెట్టుబడులు తేవాలి, ఒక క్రమశిక్షణగా డబ్బులు ఏమైనా ఖర్చు పెట్టాలి. ఇవన్నీ చేయలేదు కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక చెత్త పొజిషన్లో ఉందన్నమాట. సో దీని నుంచి బయటపడాలంటే చాలా కష్టము. సో దీనికి చాలా కష్టపడాలి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము. సో ఎలా ముందుకెళ్తుందో చూడాలి, వీళ్ళు దీన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారో కూడా మనం చూడాలి. ఎందుకంటే దీని నుంచి బయటపడడం అనేది చాలా కష్టము. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి.